నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ నంద్యాల జిల్లాలో నంద్యాల అసెంబ్లీ స్థాయి పార్టీ ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. మా అసెంబ్లీ కన్వీనర్ అభిరుచి మధు గారు ఆధ్వర్యంలో ఈరోజు మహాధర్నా కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ నంద్యాల జిల్లాలో ముందుకు వెళ్తుంది. మాకు జిల్లా కమిటీ ఏర్పాటు చేసుకున్నాము. అలాగే ముప్పై ఏడు మండలాలలో ముప్పై ఆరు మండలాల్లో మండల కమిటీలు ఏర్పాటు చేసుకున్నాము. మోర్చా కమిటీలు, యువ మోర్చా, కిసాన్ మోర్చా, మైనార్టీ మోర్చా, మహిళా మోర్చా, అన్ని మోర్చాలు కూడా పూర్తిగా కంప్లీట్ చేసుకున్నాము. ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి. ఎన్నికల దృష్ట్యా మేము పార్టీని ఎలా బలోపేతం చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, ఈ ఎన్నికలు ఎలా నెగ్గాలి అనేది మా నెక్స్ట్ స్టెప్. కాబట్టి మా కన్వీనర్లు ఏడు అసెంబ్లీలకు, ఆరు అసెంబ్లీలకు కన్వీనర్లు ఉన్నారు. కన్వీనర్లు కూడా చాలా గట్టిగా దేనికి భయపడకుండా పనిచేసే వాళ్ళు మా నంద్యాల జిల్లా భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. ఇప్పుడు ప్రతి బూత్కి బూత్ కమిటీలు వేయబోతున్నాం. ప్రజలందరూ గమనించాల్సిన అవసరం అయితే ఉంది. మన నంద్యాల జిల్లాలో ఏదైనా అభివృద్ధి జరిగిందా అంటే అది భారతీయ జనతా పార్టీ అభివృద్ధి చేసిందే తప్ప ఇంకేమీ లేదు. మెడికల్ కాలేజీలు కానీ, సోలార్ పార్కులు కానీ, లేదంటే రోడ్డులు, నేషనల్ హైవేస్ కానీ, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. అలాగే ఇప్పుడు ఏదైతే జగనన్న పథకాలని చెప్పి ముందుకు తీసుకెళ్తున్నారో, ఆవాస్ యోజన కావచ్చు, లేదంటే కిసాన్ ఎవరికైతే రైతులకు ఆరు వేల రూపాయలు వస్తుందో అది అన్నీ కూడా most of the schemes central government ఇచ్చే స్కీమ్స్. అది జ ప్రజలకు కూడా అర్థమవుతుంది. మేము అర్థం చేసుకుని అర్థం చేసేలాగా మేము ముందుకు వెళ్తున్నాం ఈరోజు. కానీ ఒకటైతే ఉంది, అభివృద్ధి ఏమైనా జరిగిందా మన రాష్ట్రంలో అంటే వైఎస్ఆర్సిపి ప్రభుత్వము ఏమైనా చేశారా అంటే నిల్. ఎక్కడా కూడా ఉద్యోగాలు లేవు యువతకు. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారు. ఒకసారి రిలీజ్ చేసి లక్షల్లో జాబులు ఇస్తామని చెప్పి పదివేల జాబులు కూడా ఇయ్యలే. మరి ఇంజనీరింగ్, ఎంసీఏ, ఎంబీఏలు చేసిన వాళ్ళు ఈరోజు ఇంట్లో కూర్చొని ఉన్నారు, లేదంటే వేరే రాష్ట్రాలకు పోతున్నారు. ఏదన్నా పరిశ్రమ వచ్చిందా అంటే ఒక్క పరిశ్రమ రాలేదు.
మా జిల్లా పక్కన పెట్టేస్తే రాష్ట్రంలోనే ఎటువంటి పరిశ్రమలు రాలేదు. అలాగే ఏదైనా అభివృద్ధి జరిగిందా? ఒక రోడ్డు వేసారా ఊర్లో? లేదు. ఒక కనీసం ఒక ట్యాంక్ క్లీన్ చేసినారా? లేదు. సర్పంచులకు ఇచ్చే ఏదైతే ఉందో సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంటే అది కూడా ఊడ్చుకొని తీసుకొని పోతున్నారు. కరెంటు బిల్లులు పేలిపోతున్నాయి, చెత్త పైన పన్నులు, ప్రతి దగ్గర అవినీతి. మరి ఇవన్నీ గమనిస్తున్నారు ప్రజలు. ఖచ్చితంగా ముందు ముందు తీర్పునిస్తారు. అది ఏంటంటే భారతీయ జనతా పార్టీకే మద్దతు పలుకుతారు. భారతీయ జనతా పార్టీ గెలవబోతుంది నంద్యాల జిల్లాలో.